మత్తయి సువార్త 15వ అధ్యాయంలో మనకు తెలిసిన వాక్యాలే మరొక మాటను గుర్తు చేస్తున్నాను. మత్తయి సువార్త 15వ అధ్యాయం 21వ వచనం.
యేసు అక్కడి నుండి బయలుదేరి
సీదోను ప్రాంతాలకు వెళ్ళగా ఇదిగో ఆ ప్రాంతము నుండి కానాన్ స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణించమని
నా కుమార్తె దెయ్యం పట్టి బహు బాధపడుచున్నది.
దెయ్యం బట్టి బహు బాధపడుతున్నదని కేకలు వేసెను.
అందుకు ఆయన
అందుకు ఆయన ఆమెతో ఒక మాట అయినను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది కనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా. దేవునికి స్తోత్రం చెప్దామా? కొంచెం గట్టిగా హల్లెలూయా. సో ఈమె ఎవరిని ఆశ్రయించింది? ఒకసారి ఆలోచించాలి. ఈమె యేసయ్యను ఆశ్రయించింది. కనాను యొక్క ఆ స్థలంలో నుంచి సీదోను ప్రాంతానికి వచ్చింది. ఈమె సీదోను ప్రాంతానికి వచ్చింది. తూర్పు ఉన్నటువంటి సీదోనుకి కనాను నుంచి వచ్చింది ఆమె. కొన్ని వందల కిలోమీటర్ల నుంచి యేసయ్య దగ్గరికి వచ్చింది. యేసయ్య దగ్గరికి వచ్చిన ఆమె యేసయ్యను ఆశ్రయించడానికి, యేసయ్య దగ్గరికి వెళ్ళి మాట్లాడటానికి మొదటిగా ఆమె చేసిన పని ఏంటంటే కేకేస్తుంది. హల్లెలూయా. ఎవరి కోసం వచ్చింది ఆమె అంటే తన కూతురు నిమిత్తమై ప్రాధేయపడుతుంది. ఆమె కొంచెం గట్టిగా హల్లెలూయా. మోషే తల్లి తన యొక్క కుమారుని యొక్క చావు నేను నా కన్నులారా చూడకూడదు, నా కుమారుని నేను బ్రతికించుకోవాలి, నా కుమారుని నేను కాపాడుకోవాలని ప్రభు మీద ఆధారపడి తనకు దేవుడిచ్చిన ఆలోచనలు బట్టి నడుచుకున్నట్టుగానే ఈమె కూడా దేవుని మీద ఆధారపడి తన కూతుర్ని బ్రతికించుకోవడానికి దేవుడు ఆమెకిచ్చినటువంటి తగ్గింపు జీవితం ద్వారా, విశ్వాస జీవితం ద్వారా తన కుమార్తెను బాగు చేయాలని, బాగు చేసుకోవాలని యేసయ్య దగ్గరికి వచ్చింది. హల్లెలూయా. ఇప్పుడు యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు ఏం చేస్తుంది? నజరేయుడు యేసు, నా కుమార్తె దెయ్యం బట్టి బహుగా బాధపడుతుందయ్యా అని కేకలు వేసింది. ఓసారి ఆలోచన చేస్తారా? తన కూతురు కోసం వచ్చింది. ఈ రోజున ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లల కోసం ఎంతో కొంత భక్తి చేస్తారా లేదా? అమ్మ చేస్తారా? ప్రార్థన చేస్తారా? చేస్తారా? నిజంగా ఉదయం లేచి చేసినారా? ఉదయం లేచి నీ పిల్లలు ఎంతమంది ఉన్నారో అందరి పేర్లు ఏసై చెప్పినావా? ఏసై తెలుసు కదన్నా, మళ్ళీ ఏం చెప్పేది అని అంటారేమో. ప్రతిరోజు నీకున్న ప్రేమను బట్టి ప్రభుకి చెప్పాలి. ప్రభుకి తెలుసు నీ పిల్లల మీద నీకు ఎంత ప్రేమ ఉందో. నీ పిల్లల పేర్లు నువ్వు చెప్తూ ఉన్నప్పుడు నీకు అప్పగించిన బాధ్యత నువ్వు చేస్తున్నావని ప్రభు సంతోషిస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు ఈ తల్లి అంట తన యేసు దగ్గరికి వెళ్ళి, నా కుమార్తె దెయ్యం బట్టి బహుగా బాధపడుతుందయ్యా, స్వస్థపరచయ్యా అని దేవుని ఆశ్రయించడానికి వెళ్ళింది. దేవుని మీద ఆధారపడటానికి వెళ్ళింది. దేవుని మాట తీసుకోవడానికి వెళ్ళింది. ఎందుకంటే అక్కడ ఉన్న వారు ఎవరు కూడా కుమార్తెను బాగు చేయలేని స్థితిలో ఉన్నారు. అయితే ఎప్పుడైతే దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని దగ్గర ప్రాధేయపడిందో అప్పుడు యేసయ్య అంటాడు, నీకున్నంత గొప్ప విశ్వాసం ఎవరికి లేదు అంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే తన యొక్క కూతురు కోసం ఎంత తగ్గించుకుందో చూడండి. ఇటీవల నేను యూట్యూబ్ లో చూస్తున్నాను, తన కొడుకు ఎగ్జామ్కి వెళ్ళాలని, ఎగ్జామ్ కోసం ఎగ్జామ్ రాయాలి, అప్పటికి టైం అయిపోయింది, గేట్లు వేస్తున్నారు. ఇంకా అర్థమైంది కదండి, గేట్లు వేస్తుంటే ఈ తండ్రి పరిగెత్తుకుంటూ వెళ్ళి సార్ వాళ్ళ కాళ్ళు పట్టుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? ఆ కొడుకు ఏం చేయాలి? ఎగ్జామ్ రాయాలి. ఒక్క ఎగ్జామ్ రాయకపోతే ఫెయిల్ అయినట్టే కదా. ఇప్పుడు ఆ తండ్రి, అయ్యా లేట్ అయింది, ఆటో లేట్ అయింది, మాకు ప్రయాణాల్లో ఇబ్బందిగా ఉంది, మమ్మల్ని లోపలికి పంపించండి అయ్యా, మీ కాళ్ళు పట్టుకుని చెప్పి కాళ్ళు కూడా పట్టుకున్నారండి. పోలీసు వాళ్ళ కాళ్ళు పట్టుకున్నారు. నేను అంటాను, తన కొడుకు యొక్క ఎగ్జామ్ కోసం ఆ తండ్రి బోర్లపడి వాళ్ళ కాళ్ళు పట్టుకుని ఎగ్జామ్ రాయటానికి పంపించినాడు కదా. ఇప్పుడు ఈ తల్లి కూడా తన కూతురు కోసం కుక్కతో సమానంగా ఎంచుకుంది. హల్లెలూయా. ఎంత తగ్గించుకుందో. దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు మన జీవితంలో ఏం కలుగుతుందంటే ఒక తగ్గింపు జీవితం వచ్చేస్తుంది. ఒక తగ్గింపు యొక్క బ్రతుకు. తగ్గింపు అనేది మనకి ఎప్పుడు వస్తుందంటే నీ బిడ్డ కోసం నువ్వు ఎంతైనా తగ్గించుకుంటావు. హల్లెలూయా. చూడండి, ఒకసారి పెళ్లి చేసినావు, కూతురికి పెళ్లి చేసావు. పెళ్లి చేసినప్పుడు అల్లుడు ఒక్క మాట అన్నాడు అనుకో, నువ్వు తొందరపడి ఏమన్నా అనగలవా? దేనికోసం? దేనికోసం? బిడ్డ కోసం తగ్గి ఉండాలి. హల్లెలూయా. ఏమైతుంది, నా బిడ్డను తీసుకుపోతా, నాలుగేళ్ళు చేసి తీసుకుపోతావు అంటే తర్వాత బాధపడేది ఎవరు? కూతురే కదా. అందుకని కూతుర్ని చూసే అల్లుని వదిలేస్తుంటారు కొంతమంది. దేవునికి స్తోత్రం. ఆడు ఎన్ని అరవై వేసాలు వేసినా కూతురు కోసమే ఏం చేస్తారు చెప్పండి? తగ్గించుకొని ఉంటారు. ఈ తల్లి కూడా ఏం చేస్తారు? తన కూతురు కోసం ఏసై ఎన్ని అన్నా భరించింది, తగ్గించుకుంది. ఎంతమంది ఉంటారు ఆయన ఏసై చుట్టూ? అంతమంది ముందు నువ్వు కుక్కవు అని అంటే ఎట్లుంటది? భరిస్తారా? ఈ రోజున ఒక్క మాట అంటే నువ్వు పడతావా? అబ్బో, ఎంత రోషము మనకి. హల్లెలూయా. లోకంలో ఎవరన్నా ఒక్క మాట అంటే చాలు పులిలాగా లేస్తారు మీరు. మీరు కాదు, లోకంలో ఉన్న వాళ్ళంతా. దేవునికి స్తోత్రం. మీరంతా మంచోళ్ళు. చాలాసార్లు చూడండి, ఒక్క మాట కూడా పడం మనం. కానీ ఈమె ఎందుకు ఆమె ప్రతి మాటను ఎందుకు తట్టుకోగలిగిందంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, తన కూతురు బాగుపడాలి. నన్ను అన్నది ఎవరో తెలుసా? యేసయ్యే నన్ను అన్నాడు. పర్లేదు అమ్మా, కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదు అంటే, అయ్యా ఆ కుక్క పిల్లలు కూడా మీ పిల్లలు తిన్నప్పుడు ఆ ఎంగిలి ముక్కలు కింద పడితే అవి తినడానికి వస్తుంది కదా కుక్క, నేను కూడా అలాంటి దాన్ని అయ్యా. అంటే ఎంగిలి ముక్కలు తినే అంత కుక్క అంటే అంత హీనంగా దేవుడు మాట్లాడినప్పుడు ఆమె ఎంత తగ్గించుకుందో ఒకసారి ఆలోచించండి. ఎందుకయ్యా అంత తగ్గించుకుందంటే తన కూతురు కోసం యేసయ్యను ఆశ్రయిస్తే యేసయ్య ఆమె తగ్గింపు యొక్క స్వభావాన్ని చూస్తున్నాడు. ఆమె ఆ తగ్గింపు స్వభావమే ఆమెకున్న గొప్ప విశ్వాసము. కొట్టు చెప్పండి గట్టిగా హల్లెలూయా. అంటే ప్రభు యొక్క దీవెన పొందుకోవాలన్నా, ప్రభు యొక్క స్వస్థతను పొందుకోవాలన్నా మనకు ఉండవలసింది ఏంటంటే ఆ గొప్ప తగ్గింపే నీ గొప్ప విశ్వాసమై ఉన్నది. హల్లెలూయా. ఆమెకున్నటువంటి అంతటి తగ్గింపు దేవుడంట గొప్ప విశ్వాసిగా దేవుడు ఎంచాడు. గొప్ప విశ్వాసం. దేవుని ఆశ్రయించినప్పుడు, దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఎప్పుడు తగ్గించుకొని బ్రతకాలి. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు ఎక్కువ ప్రార్థన చేయాలి. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు నిన్ను తగ్గించుకోవాలి. అప్పుడు అద్భుతాలు మనం చూస్తాం. దేవునికి స్తోత్రం. అందుకని అగస్టిన్ తల్లి దేవుని మందిరంలోనికి వచ్చి తగ్గించుకొని ప్రార్థన చేస్తానది, నేను చనిపోయినా సరే నా కొడుకు మారటం మీరు చూస్తారు. అంతటి విశ్వాసం ఆమె కలిగి ఉంది. ఈ రోజున నీ బిడ్డల విషయమే, నీ భర్త విషయమే, అంత ఊరు మొత్తం మారినా వీడు మారడండి అని అంటే ఇంక నువ్వేం ప్రార్థన చేసినట్టు, నువ్వేం భక్తి చేసినట్టు, అవునా కదా? అలా చెప్పరే. ఇటీవల ఒక ఇంటికి వెళ్ళాను, చందారంలో ఇంటికి వెళ్తే ఆ యొక్క అంటది, అన్నా నువ్వెంత ప్రార్థన చెయ్యి, పిలిచినందుకు మా ఆయన తాగి తను పడుతున్నాడన్నా, తిడుతున్నాడు, కొంచెం ప్రార్థన చేస్తాడన్నా అని పిలిచింది. పోయాను, ఆయన కొంచెం గద్దించాను, కొన్ని మాటలు చెప్పాను, ప్రార్థన చేశాను, ఖచ్చితంగా దేవుడు తొందరలోనే మారుస్తాడని. కానీ ఒక మాట నేను అన్నానో లేదో వెంటనే ఆమె అంట మొదలు పెట్టింది. ఏంటి తెలుసా, ఊరు మొత్తం మారినా వీడు మారడన్నా మురిగినోడు అనేసరికి నన్ను ఎందుకు పిలిచినవే మొఖం నువ్వు, సావుకు నోట దేవుని మాటలు ఉంచుతాడుగా. అన్నా నీ మాటను బట్టి మారితే దేవునికి స్తోత్రం అన్నా అని చెప్పాలి. మళ్ళీ ఏమని ఏమంటది, మారడానికే ప్రార్థన చేపిస్తుంది, మళ్ళీ ఏమో తిరిగి మారడంటున్నావు, ఇంకేట మారేది అంటే రెండు నువ్వే మాట్లాడుతున్నావు, అంటే మారాలనుకుంటున్నావు, మారకూడదు అనుకుంటున్నావు, ఏడ ఉంది నీకు విశ్వాసం? ఈ రోజు చాలా మంది జీవితాలు అలాగనే కొనసాగించబడుతున్నాయి. అందుకనే ఈ తల్లి ఏమంటుందంటే, అయ్యా నా కుమార్తె బాగుపడాలి, ఎంతకైనా తగ్గించుకుంటాను. అంత గొప్ప విశ్వాసం ఆమె కనపరిచింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టిగా హల్లెలూయా. అందుకని దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు మనం చేయవలసింది ఒకటి ఏంటంటే ప్రార్థన చేయాలి. మరి ఎక్కువగా కేకలేయటం ఏంటి అర్థం ఏంటంటే, మరి ఎక్కువగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు అది గడ్డు సమస్య, ఎవ్వరు కూడా తీర్చలేని సమస్య ఏంటంటే అది పాపపు సమస్య, గుడ్డితనం. ఆ గుడ్డితనం ఎవరు కూడా మార్చలేరు. కానీ ప్రభు ఆ గుడ్డివానికి చూపునిచ్చినట్టుగా మనం ఎక్కువగా ప్రార్థన చేసినప్పుడు మనము తీర్చుకోలేని సమస్యలు ప్రభువు తీరుస్తాడు, మన స్థితిని మారుస్తాడు. రెండోది ఏంటంటే మనము దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు మరి ఎక్కువగా మనం తగ్గించుకోవాలి. ఆమేన్. ప్రభుని ఆశ్రయించినప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు నువ్వు దేవుని మందిరానికి వచ్చావు, దేవుని మందిరం నుంచి నువ్వు మేలులు పొందాలి. లేకపోతే నీ భర్త కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావో, నీ పిల్లల కోసం చేస్తున్నావో, లేకపోతే నీ భార్య కోసం చేస్తున్నావో, నీ కుటుంబం కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావో, అది రెండవ కథ. అయితే అవన్నీ జరగాలంటే నీకు నువ్వుగా చేయవలసింది ఏంటంటే నీవు తగ్గింపు కలిగి ప్రార్థన చేయాలి. ఆమేన్.
కొంచెం గట్టిగా హల్లెలూయా. ఆ తగ్గింపు ప్రార్థనే నీలో ఉన్న గొప్ప విశ్వాసాన్ని బయలుపరుస్తుంది. ఆ గొప్ప విశ్వాసాన్ని దేవుడు చూసి నీవు కోరినట్టే నీకు అవునుగాక అనే గొప్ప మాట ప్రభు నోట మనం వినగలుగుతాం. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టిగా హల్లెలూయా. అందుకనే నీవెంత తగ్గించుకోవాలంటే సాష్టాంగ తగ్గించుకోవాలంట. ఎంత తగ్గించుకోవాలి? అంత తగ్గించుకోవాలంటే ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు. అలా తగ్గించుకున్నప్పుడే దేవుడు అద్భుతాలు చేస్తాడు మన జీవితంలో. అలా తగ్గించుకొని ప్రార్థన చేయగలిగినప్పుడే దేవుడు ఆశీర్వదిస్తాడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ప్రభుని ఆశ్రయించినప్పుడు మనం చేయవలసింది ఏంటి? ఎక్కువగా ప్రార్థన చేయాలి. రెండోది ఎక్కువగా తగ్గించుకోవాలి. ఏం చేయాలి? ఎక్కువగా తగ్గించుకోవాలి. ఎంత తగ్గించుకుంటావో అంత గొప్ప విశ్వాసం అయిపోతావు, అంత గొప్ప విశ్వాసం కలిగి ఉంటావు. అప్పుడు దేవుడు సహాయం చేస్తాడు. మూడోది చెప్పి నేను ముగిస్తాను. చదువుదాం బైబిల్లో నుంచి, మత్తయి సువార్తలోని 14వ అధ్యాయం 30 వచనం. 14:30. ఇక్కడ మళ్ళా పేతురు ఉన్నాడు. ఇక్కడ మనకి పేతురు కనబడుతున్నాడు. పేతురు అంటాడు, ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేశాను. చూడండి, 14 అధ్యాయం 30 వచనం అంటాడు, గాలిని చూచి భయపడి మునిగిపోసాగాను, ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేశాను. వెంటనే యేసు చేయి చాపి అతన్ని పట్టుకుని, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడుతువని అతనితో చెప్పెను. వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టిగా హల్లెలూయా. ఇప్పుడు నేనేమంటానంటే పేతురు ఎక్కడున్నాడంటే దేవుని దగ్గరే ఉన్నాడు. హల్లెలూయా. దేవుని శిష్యులతో ఉన్నాడు. అంటే అందరూ సహవాసంలోనే ఉన్నాడు, సహవాసంలో ఉన్నాడు, దేవుడు ఎదురుగానే ఉన్నాడు. కానీ ఇక్కడ ఉన్నటువంటి విషయం ఏంటంటే, దేవుని దగ్గర ఉన్న, దేవునితో ఉన్న వారి జీవితంలో ఏముందంటే అల్ప విశ్వాసం ఉంది. ఏముంది? కొంచెం గట్టిగా వినండి. అల్ప విశ్వాసం ఎప్పుడు కూడా భయపెడుతూనే ఉంటుంది. హల్లెలూయా. జాన్ మిస్త్రీ వదులు. సో అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడ్డావు అని చెప్పి దేవుడు అంటాడు. ఇప్పుడు చూడండి, ఎప్పుడైనా నీకు భయం వేసిందంటే అక్కడ నీకేముంది? అల్ప విశ్వాసం ఉంది. హల్లెలూయా. ఎక్కువ విశ్వాసం అంటే ధైర్యం ఉంటది. ధైర్యంగా ఉన్నప్పుడు నీకు ఎక్కువ విశ్వాసం ఉందని అర్థం. అల్ప విశ్వాసం ఉన్నప్పుడు నీలో ఏముందని అర్థం? భయం ఉన్నట్టు అర్థం. అర్థమైందా? పేతురు అంట భయపడి నీళ్ళల్లో మునిగిపోసాగాడంట. వెంటనే దేవుడు అంటాడు, అల్ప విశ్వాసం ఎందుకు సందేహపడ్డావు అంటే, సందేహం అనేది ఎలాగొస్తుందంటే అల్ప విశ్వాసం ఉన్నప్పుడు సందేహం వస్తుంది. హల్లెలూయా. దేవుడు చేస్తాడో చెయ్యడో అనే సందేహం ఉందనుకో, వెంటనే నీకు స్టార్ట్ అయ్యేది భయం.
గుర్తుపెట్టుకోవాలి ఈ మాట. అల్ప విశ్వాసం ఉన్నప్పుడు మనలో ఏమైతుంది? భయం స్టార్ట్ అవుతుంది. ఆ భయం వల్ల ఏమైపోతుందంటే మనము సందేహపడతా ఉంటాం, దేవుడు చేస్తాడో చేయడో. అదే గొప్ప విశ్వాసం కనుక ఏదైతే పోదాంపా, ఏదైతే దేవుడు చేస్తాడు, దేవుడు కార్యం చేస్తాడు, ఒక గొప్ప దృఢమైనటువంటి విశ్వాసం ఏం చేస్తుంటే నీకు ధైర్యంగా నిలబెడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు అల్ప విశ్వాసంలో ఉన్నప్పుడు ఏమైపోయాడు పేతురు అంటే, మునిగిపోయిన తర్వాత దేవుడు అంటాడు, అల్ప విశ్వాసం ఎందుకు సందేహపడ్డావు? నువ్వు ఎప్పుడైతే సందేహపడతావో నీవు నష్టపోవడం మొదలు పెడతావు. హల్లెలూయా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అవిశ్వాసం ఉన్నప్పుడు నష్టపోతాం, అవిశ్వాసం ఉన్నప్పుడు భయపడతాం, అవిశ్వాసం ఉన్నప్పుడు మునిగిపోతాం, పూర్తిగా మునిగిపోతాం. అంటే విశ్వాసం అనేది, గొప్ప విశ్వాసం ఉన్నప్పుడు నువ్వు సాధిస్తావు. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టిగా హల్లెలూయా. అంటే దేవుని మీద ఎంతమందికి అయితే గొప్ప విశ్వాసం ఉంటుందో, ఎంతమందికి అయితే దేవుని మీద నమ్మకం ఉంటుందో వారి జీవితంలో ఏదైనా సాధిస్తారు, ఏదైనా పొందుకుంటారు. కానీ దేవుని వాక్యం ఏమంటుందంటే, నీకు అల్ప విశ్వాసం ఉందంటే నువ్వు మునిగిపోతావు, నువ్వు భయపడిపోతావు, నీవేమైపోతావు, నష్టపోతావు. అందుకని అల్ప విశ్వాసం అనేది నీ దరికి రాకూడదు. అందుకని పేతురు దేవుడి మాట చొప్పున దేవుని చూస్తూ విశ్వాసంతోనే నడుస్తున్నాడు, విశ్వాసంతోనే బ్రతుకుతున్నాడు. కొన్నిసార్లు ఇది జరుగుతుందో లేదో అనే ఒక సందేహం వచ్చినప్పుడు, లేకపోతే కష్టాలు, బాధలు, ఇబ్బందులు మనల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు మనం ఏం చేస్తుంది తెలుసా? భయం అనేది మనకు వచ్చేస్తుంది. ఏమొస్తుంది? భయంతో పాటు ఏమొస్తుంది? సందేహం ఉంటేనే భయం వస్తుంది. జరుగుతుందో జరగదో అనే భయము మనకు స్టార్ట్ అవుతుంది. తర్వాత ఏమైపోతాం? మనం మునిగిపోతాం. మనం నష్టపోవటానికి, మనము మునిగిపోవటానికి, మనం ఇబ్బందులు పడటానికి గల కారణం ఏంటంటే మనకు గొప్ప విశ్వాసము దేవుని మీద లేదు. సరైన విశ్వాసం ఉంటే అదే గొప్ప విశ్వాసం అంటారు. సో ఆ గొప్ప విశ్వాసం మనకు ఉంటే ఏమైతుంది అంటే మనం చక్కగా నిలబడగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టిగా హల్లెలూయా. సముద్రం అనే ఆ నీళ్ళల్లో, సముద్రం అనే గుర్తుపెట్టుకోండి, ఆ సముద్రం అనే నీళ్లు అంటే లోకం అనే సముద్రములో పేతురు నడుస్తున్నాడు. గుర్తుపెట్టుకోండి, లోకంలో నీవు నేను కూడా నడుస్తున్నాం. అయితే విశ్వాసముతో నడవాలి. విశ్వాసముతో ఈ లోకంలో నడుస్తూ ఉన్నప్పుడు కొన్నిసార్లు అంట గాలిని చూసి ఏం చేస్తాం? భయపడుతూ ఉంటాం. శ్రమలు చూసినప్పుడు, బాధలు చూసినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు మనం భయపడతాం. ఆ భయంలో ఏమొస్తుందంటే అవిశ్వాసము వచ్చేస్తుంది. ఆ భయములో ఆ సందేహాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అప్పుడు లోకంలో మనం ఏమైపోతామంటే పడిపోతాము, లోకంలో మనం కృంగిపోతాము. అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఏం చేయాలి అని అంటే గుర్తుపెట్టుకోండి, ఒకటే మనం చేయాలి, ప్రభువా నన్ను రక్షించమని కేక వేయాలి. దేవునికి స్తోత్రం.
ఎందుకంటే నువ్వు దేవునితో ఉన్నావు కాబట్టి, దేవుడు నీ దగ్గరే ఉన్నాడు కాబట్టి, నీవు అరవగానే, నీవు కేకలు వేయగానే, నువ్వు ప్రార్థన చేయగానే, నీ కష్టం ఏంటో నీవు ఎరిగినప్పుడు, ఈ కష్టం నా అవిశ్వాసం నన్ను ముంచుతుంది, నా అవిశ్వాసం నన్ను బలహీనపరుస్తుందని నీకు అర్థమైనప్పుడు వెంటనే నువ్వు ప్రార్థన చేయాలి. ఆమేన్. ఆలస్యం చేసావా పూర్తిగా మునిగిపోతావు, ఆలస్యం చేసావా నువ్వు నష్టపోతావు. కాబట్టి వెంటనే పేతురు ఏం చేశాడు? వెంటనే నజరేయుడైన నన్ను రక్షించు, నన్ను రక్షించని కేకలేశాడు. అంటే దగ్గర ఉన్నాడు కాబట్టి. ఆత్మీయ జీవితంలో కూడా దేవునికి మనం దగ్గరగానే బ్రతుకుతున్నాం. నువ్వు కష్టాలు వచ్చినప్పుడు, లేకపోతే అవిశ్వాసంలో పడిపోతున్నప్పుడు, నువ్వు మునిగిపోతున్నప్పుడు, భయం వేసినప్పుడు వెంటనే నువ్వు కేక వేయాలి, వెంటనే ప్రార్థన చేయటం మొదలు పెట్టాలి. ఆలస్యము చేయకూడదు. ఆలస్యం చేస్తే ఇంకా పూర్తిగా మునిగిపోతావు, నీ జీవితంలో ఇంకా అడ్రస్ కూడా ఉండవు. అర్థమైందా? ఆత్మీయ జీవితంలో ఇంకా దిగజారిపోతావు ఉంటావు. అందుకనే వెంటనే దేవునితో బ్రతుకుతూ విశ్వాస జీవితంలో యాత్రలో కొనసాగించబడుతున్న నీవు వెంటనే నజరేయుడైన నన్ను కరుణించని కేకలేస్తే వెంటనే యేసయ్య చేయి చాచి నిన్ను పైకి లేపి ఒక బలమైన మాట అంటాడు, నువ్వెందుకు సందేహించావు అల్ప విశ్వాసి అని అన్నాడు. హల్లెలూయా. ఓహో, నేను అల్ప విశ్వాసంలో ఉన్నాను అందుకనే మునిగిపోయానా? ఓహో, నేను అల్ప విశ్వాసంలో ఉన్నాను అందుకే నాకు భయం వేసిందా? ఓ, నేను అల్ప విశ్వాసంలో ఉన్నాను అందుకే నేను అడిగినవి అనుకున్నవి జరగట్లేదా? అప్పుడు మనకు ప్రశ్న అర్థమైంది. హల్లెలూయా. ఎప్పుడు అర్థమవుతుంది? ప్రార్థన చేసినప్పుడు, ఆ సమస్యలోంచి బయటకు వస్తున్నప్పుడు అప్పుడు మనకు అర్థమవుతుంది, ఓహో నేను ఇంతకు ముందు మునిగిపోయింది ఎందుకు అంటే నాలో అల్ప విశ్వాసం ఉంది. ఎందుకు నేను అనుకునే జరగట్లేదంటే దేవుని మీద నాకు పూర్తిగా విశ్వాసం లేదు, నమ్మకం లేదు, అందుకే నాకు ఇట్లాంటివి జరుగుతున్నాయి. కాబట్టి ఇక్కడ నుంచి నేనేం చేయాలి? దేవుని మీద నమ్మకం ఉంచాలి. అదే మాట దేవుడు అనకుండా ఉంటే పేతురికి అర్థమయ్యేది కాదు. కొన్నిసార్లు మనం మునిగిపోయి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత నేను దేవునికి ప్రార్థన చేశాను, ఎంత సాక్ష్యం చెప్తున్నాను కదా, సాక్ష్యం చెప్పే దాని వెనక ఏముంది? అవిశ్వాసంలో పడిపోయాను, అవిశ్వాసంలో భయం వేసింది, అవిశ్వాసంలోకి వెళ్ళిపోయి నష్టపోయాను, ఇబ్బంది పడ్డాను, మరలా తిరిగి నేను ప్రార్థన చేసుకున్నాను, విశ్వాసంతో దేవుడు కార్యం చేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టు. హల్లెలూయా. ఆ విశ్వాసము, ఆ గొప్ప విశ్వాసం నేను ఏం చేస్తానంటే బయటికి తీసుకొని వస్తుంది. నేను పడేసేది ఏంటంటే అవిశ్వాసము, దేవుని మీద నమ్మకం లేకుండా ఉండటము. కనుక నీవు నేను దేవుని ఆశ్రయిస్తే ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవునికి మొరపెట్టే వారిగా ఉండాలి. రెండోదిగా మనం ఏం చేయాలి? గొప్ప విశ్వాసం కలిగి బ్రతకాలి. మూడోదిగా మనం ఎక్కడ పడిపోతున్నాము అంటే అవిశ్వాసంలోనే పడిపోతున్నాం. అవిశ్వాసం ద్వారానే నష్టపోతున్నాం. అవిశ్వాసంలో ఉండటం వల్లనే మనం కృంగిపోతున్నాం. కాబట్టి మరలా తిరిగి దేవునికి మరలా ప్రార్థన చేయాలి. మరలా గొప్ప విశ్వాసాన్ని తెచ్చుకొని దేవుని కొరకు నిలబడి అనేకమైన ఆశీర్వాదాలు పొందుకున్నటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయును గాక.